హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, 93,000 కుటుంబాలకు లబ్ధి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆ 93,000 కుటుంబాలకు ప్రభుత్వం ఏం లబ్ధి చేకూరుస్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. చేనేత కార్మికులకు తీపి కబురు చెప్పారు. తాజాగా ప్రభుత్వ నిర్ణయంతో రాష్ట్రంలో 93,000 చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఏపీలోనే కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చేనేత కార్మికుల ఇళ్లకు నెలకు 200 యూనిట్ల చొప్పున, అలాగనే పవర్ లూమ్లకు 500 యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్తు అందించేందుకు కొత్త పథకం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. తాజా నిర్ణయం వల్ల రాష్ట్రంలోనే 93,000 చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. 10,534 పవర్ లూమ్ యూనిట్లకు ప్రయోజనం కూడా చేకూరనుంది. ఇక అయితే ఇంధన శాఖతో సంప్రదింపుల తర్వాత పథకం అమలు విధి విధానాలను ప్రభుత్వం అయితే ఖరారు చేయనుంది. ఇక చేనేత వస్త్రాల తయారీని వృత్తిగా ఎంచుకున్న కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రభుత్వం అనుమతించిన విద్యుత్తు కంటే ఎక్కువ వినియోగించిన లబ్ధిదారులు రాయితీ మొత్తాన్ని కోల్పోకుండా ప్రత్యేక నిబంధన కూడా తీసుకొచ్చింది. ఈ నిబంధన ద్వారా చేనేత కుటుంబాలు 200 యూనిట్ల కంటే ఎక్కువగా విద్యుత్తు వినియోగించినట్లయితే 200 యూనిట్ల వరకు బిల్లును ప్రభుత్వమే భరిస్తుంది. అదనంగా వినియోగించిన యూనిట్లకు మాత్రం డిస్కామ్ల టారిఫ్ మేరకు ఛార్జీలను వినియోగదారులు చెల్లించాలి. ఇక పవర్ లూమ్స్కు ఇదే నిబంధన వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొంది.